Welcome to my channel అండి, Padmaja Pasupuleti. నేను ఒక బంగారం కొనేటప్పుడు ఏ టైంలో కొనాలా, ఏ రోజు కొనాలా, ఎలా కొంటే మనకి మంచిగా ఇంకా కలిసి వస్తుంది. మనం బంగారం కొంటామంటే కొంటామండి, ఎప్పుడంటే అప్పుడు పోయి కొనేస్తే అది మళ్ళా కొనే పరిస్థితి రాదన్నట్లు. ఒక్కొక్క టైంలో కొంటే మళ్ళీ మనం వెంటనే కొంటాము. ఇప్పుడు మనం గుళ్ళకి వెళ్తాం కదా, పునర్దర్శ ప్రాప్తి అని మనం వచ్చేటప్పుడు బోర్డు ఉంటుందండి. అంటే మళ్ళా తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళాలని, తిరిగి దేవుని దర్శనం చేసుకోవాలన్నట్టు. అది చదివితే మనకి మళ్ళా దేవుని దర్శనానికి మనం తొందరగా వెళతాం అన్నట్టు. పునర్దర్శ ప్రాప్తి అని ఉంటుంది. అలాగనే బంగారం కూడా మనము కొనే టైం ఉంటుంది, కొనే రోజులు ఉంటుంది. ఏ రోజులో కొంటే మనకి బంగారం బాగా వస్తుంది, బంగారం నిలుస్తుంది మన దగ్గర అనేది ఉందండి. అది ఏ వారము ఏంటి, ఏ టైము, ఎలా వెళ్ళాలి, ఏ టైంలో వెళ్ళాలి, ఏ టైంలో konali అనేది ఉంటుందండి. అది ఏంటంటే మనము బంగారం కొనటానికి ఉదయం పూట బయలుదేరాల, చీకట్లో సాయంత్రం బయలుదేరకూడదండి. బంగారం కొనాలంటే సాయంత్రం బయలుదేరకూడదు, ఉదయం బయలుదేరాలా. ఉదయం కూడా ఏ రోజు బయలుదేరాలా, ఏ ఏ టైంలో కొనాలా ఏంటనేది ఉందండి. ఉదయం బయలుదేరి వెళ్ళి గురువారము శుక్రవారం అండి. గురువు గురువుకి సంబంధించింది గురువు గురువారము, శుక్ర శుక్రదశ అనేది శుక్రవారము. గురువారము శుక్రవారము మనం బంగారం కొనుక్కోవాలండి. కొనుక్కుంటే మళ్ళా మనం తిరిగి బంగారం కొనుక్కుంటాం. అది ఎప్పుడు ఏంటి, ఎప్పుడంటే గురువారము మధ్యాహ్నము మధ్యాహ్నము గురువారం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత కొనుక్కోవాలండి. ఒంటి గంట రెండు గంటల మధ్యలో కొనుక్కోవాలండి బంగారం. మనం కొనుక్కున్నామంటే మనకి బంగారం మళ్ళీ చేరుతుంది, ఆ బంగారం జాగ్రత్తగా కూడా ఉంటుంది. శుక్రవారం కూడా అంతేనండి, మధ్యాహ్నం పన్నెండున్నర తర్వాత కొనుక్కోవాలండి. పన్నెండున్నర తర్వాత ఒకటిన్నర అప్పుడు కొనుక్కోవాలి. మధ్యాహ్నమే కొనుక్కోవాలి బంగారం, సాయంత్రం సంధ్యాల కొనుక్కోకూడదు. గురువారము శుక్రవారము బంగారం కొనుక్కొచ్చుకోండి. ఆ టైంలో కొంటే మీకు బంగారం వృద్ధి చెందుతుంది, వృద్ధి చెందుతుంది. మళ్ళా డబ్బులు చేరి బంగారం కొనుక్కొచ్చుకుంటారు. మనం ఒక్కొక్క టైం ఉంటుంది, ఆ టైంలో కొంటే మనకు బంగారం నిలవదు, మళ్ళీ వెళ్ళి బంగారం కొనుక్కోం కూడానండి. ఆ బంగారం కూడా నిలవదండి, జాగ్రత్తగా ఉండదు. కాబట్టి ఈ టైంలో కొనుక్కోండి, కొనుక్కుంటే మంచిది. మళ్ళా ఉంగరం కూడానండి, కుడి ఎడ ఎడ ఇది రింగ్ ఫింగర్ అంటారండి. ఇదిగో ఇది రింగ్ ఫింగర్, ఇదిగో ఇది ఉంటే అన్నిటికీ పెట్టుకోవచ్చు. కాకపోతే రింగ్ ఫింగరు అనేది అది పెద్దల నుంచి వచ్చిందండి. ఈ ఉంగరం, ఈ ఏలు పేరే ఉంగరం వేలు. ఇది ఉంగరం వేలండి. ఉంగరం వేలుకి ఉంగరం పెట్టుకోవాలా. ఉంగరం ఓ బంగారుది పెట్టుకున్నా పర్వాలా, పంచలోహం ఉంగరం అయినా పెట్టుకోవచ్చండి. దీనికి ఈ నరాల నుంచి మనకి హార్ట్కి సంబంధించి ఉంటుందండి. హార్ట్ నరాలు ఈ వేలికి సంబంధించి ఉంటుంది. ఈ ఉంగరం కానీ పెట్టుకుంటే మనకి హార్ట్కి ప్రాబ్లం ఉండదు, నరాలన్నీ బాగా గట్టిగా ఉంటాయి, అన్నిటికీ పనిచేస్తుందండి. కాబట్టి ఉంగరం వేలు మాత్రం ఎడం చేతికి ఉంగరం వేలు. ఇది ఉంగరం వేలు అనే పేరు. ఈ ఈ వేలు ఏ ఉంగరం అంటే ఏమంటాము? ఉంగరం వేలు అంటాము. అందుకని కరెక్ట్గా ఉంగరం పెట్టుకోవాలి. ఈ ఏలుకు పెట్టుకుంటే ఈ నరాలన్నీ కూడా మనకి హార్ట్లోకి వస్తుంది. హార్ట్ చాలా బాగుంటుంది. హార్ట్కి వెళ్ళి ఆ నరాలన్నీ సర్క్యులేషన్ బాగా అవుతుంది అన్నట్లు. కాబట్టి మీరు రింగ్ ఫింగర్కి రింగ్ కొనుక్కోవాలండి, కొనుక్కుని పెట్టుకోండి. అలా లేని వాళ్ళు పంచలోహం రింగ్ పెట్టుకున్నా మంచిదేనండి, ఎందుకంటే నరాలకు సంబంధించింది కాబట్టి. బంగారం కూడా అలానే కొనుక్కోవాలండి. ఎలా? గురువారము, శుక్రవారము మధ్యాహ్నము వెళ్ళేది మార్నింగ్ వెళ్ళాలా, పొద్దున పూట వెళ్ళాలా. వెళ్ళి కొనేది మాత్రం మధ్యాహ్నం కొనుక్కోవాలా. గురు మహాదశ అంటారు అన్నట్లు దాన్ని. అది ఉంటుంది దాంట్లో క్యాలెండర్లో ఉంటుంది, చూసుకోండి. ఆ టైంలో కొనుక్కున్నారనుకో మనకి బంగారం చేరుతుందండి. నేను అనుభవంతో చెప్తున్నాను, మీరు కూడా అదే విధంగా కొనుక్కోండి. బంగారం కొనుక్కోండి, జాగ్రత్త చేసుకోండి. బంగారం చాలా విలువైనది. బంగారము అంటేనే విలువైనది. ప్రతిదీ కూడా మనం ఏదైనా కూరగాయలు కొన్నామనుకో, కొంచెం వెయ్య తూకం కొంచెం మగి అంటే బంగారం లాగా చూస్తున్నావు ఏంటయ్యా అంటాం. బంగారానికి అంత విలువ ఉంది. బంగారం అంటేనే పైమెట్టు అన్నట్లు. బంగారం ఎక్కువ ధర పెరిగింది అనుకోకండి, ఇంకా పెరుగుతుంది. మీరు చేతనైనంత దాచిపెట్టి వేస్ట్ చేయకుండా కొనుక్కోండి. కొనుక్కుని జాగ్రత్త చేసుకోండి. బంగారం జాగ్రత్త చేసుకుంటే బాగుంటుంది. నేను చెప్పిన టైంలో వెళ్ళి కొనుక్కున్నారనుకో మీకు బంగారం చేరుతుందండి. మీరు ఒకసారి కొంటే మీకే తెలుస్తుందిగా, పద్మమ్మ PADMAJA చెప్పిందని మీకు తెలుస్తుందండి. ఇదేనండి నా యొక్క వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. బాయ్.